ఫ్రెండే. ఆయన గుంటూరులో జేకేసీ కాలేజీలో కష్టపడి చదివి అమెరికా వెళ్ళి ఒక ఉద్యోగిలాగా జీవితం మొదలుపెట్టి మల్టిపుల్ రంగాల్లో, సాఫ్ట్వేర్లో, వేరే బిజినెస్లో సక్సెస్ఫుల్గా రాణించి అక్కడ తెలుగు వారికి నాయకత్వం వహించి నాట్స్ సంస్థకి అధిపతిగా ఎదిగి మళ్ళీ మాతృదేశానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాలుగా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి బాలకృష్ణ గారికి అండగా ఉంటూ ఆ హాస్పిటల్ పురోభివృద్ధికి తోడ్పడుతూ, అదేవిధంగా ఇక్కడ రాజకీయ రణక్షేత్రంలో తెలుగుదేశంకి తోడుగా ఉంటూ అన్ని రకాల అండదండలు అందిస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకుపోతూ ఏ ఒక్కరితో కూడా విభేదం లేకుండా ఉండేటువంటి అతి తక్కువ నాయకుల్లో మోహన్ కృష్ణ గారు ఒకళ్ళు. కాబట్టి పొద్దున్నుంచి సాయంత్రం వరకు పార్లమెంట్లో వీటిలో బిజీగా ఉన్నా కూడా ఎయిర్పోర్ట్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి, ఆయనకి మేము తోడుగా అండదండలు ఉండాలి అని చెప్పి ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా వచ్చి ఈరోజు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా కష్టపడుతూ ఉంటే ఏదో ఒక రోజు మంచి పదవులు వస్తాయనే దానికి ఈ స్టేజ్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఒకళ్ళు కాదు ముగ్గురు ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. వీరికి మంచి పదవులు ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కష్టపడుతూ ఉంటే అదే కాలం మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది అని ఇక్కడ ఉన్న యువత అందరికీ ఇంకొకసారి గుర్తు చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ఇంకొకసారి మనస్ఫూర్తి అభినందనలు. Thank you.